రష్యా ఈ ఆదివారం ఉక్రెయిన్లోని అవ్ధివ్కా నగరాన్ని పూర్తిగా తమ కంట్రోల్లోకి తీసుకున్నట్టు తెలిపింది. అవ్ధివ్కా నగరం నుండి ఉక్రెయిన్ తమ బలగాలను ఉపసంహరించుకోవడంతో రష్యా ఈ నగరాన్ని పూర్తిగా క్యాప్చర్ చేశామని తెలిపారు. Russian president Vladimir Putin ఉక్రెయిన్పై పూర్తిస్థాయి యుద్ధాన్ని స్టార్ట్ చేసి సరిగ్గా 2 సంవత్సరాలు కావస్తుండగా, గత సంవత్సరం మేలో బఖ్ముత్ నగరాన్ని క్యాప్చర్ చేసిన తర్వాత రష్యాకి ఇదే పెద్ద గెలుపని చెప్పవచ్చు. అయితే ఈ గెలుపుపై రష్యన్ ప్రెసిడెంట్ Putin సైనికులకు శుభాకాంక్షలు తెలిపినట్టు తెలుస్తుంది.
I'm an icon, man. Damn, my girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run my